హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం మంచితనపు మహత్తు అనే chandamama కథని చెప్పుకుందాం. రామాపుర నివాసి అయిన విష్ణుస్వామి పిల్లలు చిన్నవాళ్లుగా ఉండగానే జమీందారు ప్రాపకం లభించి కృష్ణపట్టణానికి కాపురం మార్చాడు. ప్రస్తుతం ఆయన కుమార్తెలిద్దరికీ పెళ్ళిళ్ళు కాగా ఉన్న ఒక్కగానొక్క కొడుకు మాధవస్వామి పెళ్ళీడువాడయ్యాడు. పండితుడు, దానశీలి అయిన విష్ణుస్వామి పేరు ప్రతిష్టలు, తండ్రికి మించిన తనయుడిగా మాధవస్వామి పాండిత్యం చూసి అతడికి పిల్లనిస్తామంటూ అనేకులు రాసాగారు. ఈ స్థితిలో ఒకనాడు విష్ణుస్వామి భార్య అలమేలు కొడుకుతో, నాయనా, నీకు పిల్లనిస్తామంటూ ఎంతమంది వస్తున్నారో చూస్తున్నావు గదా, ఇంకా ఆలస్యం చేయకూడదు. ఈ సందర్భంగా నీకొక ముఖ్య విషయం చెప్పాలి అన్నది. మాధవుడు తల్లి మాటలకు కాస్త ఆశ్చర్యపడుతూ, ముఖ్యమైన విషయమా, ఏమిటమ్మా అది అంటూ ప్రశ్నించాడు. విను అంటూ అలమేలు, నీ చిన్నతనంలో మనం రామాపురంలో ఉన్నప్పుడు మన పొరుగున వెంకటావధానులు గారి కుటుంబం ఉండేది. ఆయనకు 5 ఆడపిల్లలు సంతానం. లక్ష్మీ సరస్వతులిద్దరూ ఆయన్ని చిన్నచూపు చూడటం వల్ల ఆ కుటుంబానికి మేము అడపాదడపా సహాయపడుతూ ఉండేవాళ్ళం. వాళ్ళ మూడో అమ్మాయి శ్రీలక్ష్మి అప్పటికి 5 సంవత్సరాల పిల్ల. చూడముచ్చటైన రూపంతో చురుగ్గా తిరుగుతుండే ఆ పిల్లను నేను నా కోడలు అంటూ ముద్దు చేసి మీతో సమానంగా చూసేదాన్ని. చివరికి ఆ ఊరు నుంచి కృష్ణపట్నానికి కాపురం మార్చే ముందు అవధానులు గారి భార్య ఊరికే బాధపడుతుంటే ఓదారుస్తూ శ్రీలక్ష్మిని తప్పకుండా నా కోడల్ని చేసుకుంటానని బాధపడవద్దని చెప్పాను. మీ నాన్నగారు కూడా అందుకు సంతోషంగా తన సమ్మతి తెలిపారు. అందుచేత ఇప్పుడు మిగిలిన పెళ్లి సంబంధాల గురించి ఆలోచించే ముందు ఒకసారి రామాపురం వెళ్ళి పిల్లని చూసి వద్దాం అంటూ ముగించింది. ఆ తర్వాత తల్లి మాటల్ని నిర్ఘాంతపోతూ విన్న మాధవుడు కొంతసేపు మౌనంగా ఊరుకుని, మాట ఇచ్చిన వాళ్ళు నాతో మీరీ మాట ముందుగానైనా చెప్పి ఉండవలసింది అంటూ బాధపడ్డాడు. అలమేలు మాధవుణ్ణి సంగతేమిటో చెప్పమని 2-3 సార్లు అడిగిన మీదట మాధవుడు, అమ్మా, మనది విద్వత్ కుటుంబం, అందువల్ల మన ఇంటికి రాబోయే కోడలు కూడా విద్వాంసురాలు, సుగుణవతి అయి ఉండాలన్నది నా అభిప్రాయం. అందుకే రామశర్మ గారు తన కూతురు శారదను నాకిచ్చి పెళ్లి చెయ్యాలన్న కోరికతో సూచనప్రాయంగా అడిగినప్పుడు నేను అదే ధోరణిలో నా అంగీకారాన్ని తెలియజేశాను. ఆయన నవరాత్రులు అయిన వెంటనే ఇక్కడికి వచ్చి మీతో మాట్లాడతానన్నారు అని చెప్పాడు. అలమేలు ఆ మాటలు విని నోరు మెదపలేకపోయింది. ఇటీవల రాజధానిలో జరిగిన విద్వత్ సభలకు మాధవుడు వెళ్ళి వచ్చినప్పటి నుంచి అతడి నుంచి తరచూ రామశర్మ శారదల గురించిన ఏదో ఒక ప్రస్తావన వస్తూనే ఉన్నది.
రామశర్మ రాజాస్థాన పండితుడు. ఆయన తన కుమార్తె శారదను విద్వత్తులో తనకు సాటి వచ్చే దానిలా తయారు చేశాడు. ఆస్థానంలో జరిగిన విద్వత్ సభలలో ఆమె చాలామంది పండితులను తన శాస్త్రజ్ఞాన వాక్పటిమలతో ఓడించి చివరకు మాధవుడి దగ్గర తన ఓటమిని అంగీకరించింది. తన కూతుర్ని ఓడించిన మాధవుణ్ణి రామశర్మ ప్రత్యేకంగా అభినందిస్తూ తన ఇంటికి విందుకు ఆహ్వానించాడు. తల్లి ముఖంలో భావాలు గమనించిన మాధవుడు, నేను స్వతంత్రించి ప్రవర్తిస్తున్నానని మీరు అపార్థం చేసుకుంటారేమో అన్న భయంతో రామశర్మ గారు తన కూతురి గురించి ప్రస్తావించిన సంగతి మీకు చెప్పలేదమ్మా, అంతేగాని మీ పట్ల గౌరవం లేక కాదు అన్నాడు. అలమేలు భారంగా నిట్టూర్చి, సరే, మొదట ఇదంతా మీ నాన్నగారికి చెప్పని, ఆ తర్వాత ఏం చెయ్యాలో ఆయనే నిర్ణయిస్తారు అన్నది. అయితే విష్ణుస్వామి కూడా వెంటనే ఏ విషయమూ తేల్చి చెప్పలేని సందిగ్ధావస్థలో పడ్డాడు. తల్లిదండ్రులిద్దరి మనస్థితి గమనించిన మాధవుడు చివరకు తనే నిర్ణయం తీసుకుంటూ తల్లితో, అమ్మా, నువ్వు అవధానులు గారి కుటుంబానికి ఇచ్చిన విధంగా నేను శర్మగారికి మాట ఏమీ ఇవ్వలేదు. అందుచేత మనం పెళ్లి ముందు శ్రీలక్ష్మిని చూసి వద్దాం అన్నాడు. మంచి రోజు చూసుకుని ముగ్గురూ కలిసి రామాపురం వెళ్లారు. హఠాత్తుగా వచ్చిన విష్ణుస్వామి కుటుంబాన్ని చూసి అవధానులు దంపతులు మొదట ఆశ్చర్యపోయినా తర్వాత వారి రాకలోని ఆంతర్యం తెలుసుకుని చిన్నబోయారు. ఆ తర్వాత కొంతసేపటికి అవధాన్లు బాధగా, విష్ణుస్వామి, ఏనాడో చేసిన వాగ్దానాన్ని ఇంతగా గుర్తుపెట్టుకుని మీరు వస్తారని మేం కలలో కూడా అనుకోలేదు. ఇప్పుడు మీ మంచితనానికి తగిన విధంగా కృతజ్ఞత చూపలేనందుకు బాధగా ఉన్నది. శ్రీలక్ష్మి గనక ఈ క్షణాన మా దగ్గర ఉండి ఉంటే మారాలోచన లేకుండా కాళ్ళు కడిగి కన్యాదానం చేసి ఉండేవాళ్లం అన్నాడు. ఈ జవాబు వింటూనే విష్ణుస్వామి, ఏమైంది శ్రీలక్ష్మి అన్నాడు ఎంతగానో ఆదుర్దాపడుతూ. దానికి అవధాన్లు, మీరు కృష్ణపట్నానికి వెళ్ళిపోయిన నెల రోజులకు నిస్సంతు అయిన ఒక పండితుడు సంతానార్థం ఇక్కడి రంగనాథస్వామిని దర్శించుకోవాలని భార్యతో పాటు వచ్చాడు. అది మండు వేసవికాలం. ఆ పండితుడు భార్య స్వామి దర్శనం ముగించుకుని ఆలయం నుంచి తిరిగి వస్తూ ఎండ తీవ్రతకు డస్సిపోయి విశ్రాంతి కోసం ఇంటి వీధి అరుగుల మీద వేప చెట్టు నీడలో కూర్చున్నారు. ఇంటి నడవాలో ఉండి అది గమనించిన నేను, శ్రీలక్ష్మి వాళ్లను లోపలికి రమ్మని పిలిచేంతలో బాగా అలసిపోయిన పండితుడి భార్య మూలుగుతూ సొమ్మసిల్లి పడిపోయింది. ఆ మరుక్షణం నేను, నా భార్య శ్రీదేవి ఆ పండితుడి సాయంతో ఆమెను ఇంట్లోకి చేతుల మీద మోసుకువచ్చాం. ఆ తర్వాత మన ఊరి ఘనవైద్యుడు వెంకటాచారి వారం రోజుల పాటు చేసిన చికిత్స పెద్దవాళ్లం మా అందరికన్నా ఎక్కువగా శ్రీలక్ష్మి చేసిన సపర్యల వల్ల పండితుడి భార్య స్వస్థురాలైంది. ఆ తర్వాత తాపీగా ఒక కుటుంబాన్ని గురించిన వివరాలను రెండవ కుటుంబం వాళ్ళం తెలుసుకున్నాం అని ఆగాడు. అంతా బావున్నది అవధాన్లు, ముందా లక్ష్మి సంగతి నాంచక ఒక్క మాటలో చెప్పు అన్నాడు విష్ణుస్వామి. అదే చెప్పవస్తున్నాను. ఆ పండితుడు శ్రీలక్ష్మిని దగ్గరకు తీసుకుని ఆప్యాయంగా తల నిమురుతూ, సంతానార్థం వేడుకునేందుకు వచ్చిన మాకు ఏకంగా సర్వగుణ సంపన్నురాలైన 6 ఏళ్ల కుమార్తెను రంగనాథుడు ప్రసాదించాడేమో అన్న భావం నా చిన్న బుద్ధికి తోస్తున్నది. ఈ చిట్టి తల్లిని మాకెందుకు దత్తత ఇవ్వకూడదు అంటూ ఆ పండితుడు కళ్ళనీళ్ల పర్యంతమైపోతూ కోరాడు. సరే, పిల్ల బతుకు బాగుంటుంది కదా అనుకుని గుండె రాయి చేసుకుని శ్రీలక్ష్మిని వారికి దత్తత ఇచ్చేశాం అన్నాడు. శ్రీలక్ష్మిని దత్తత తీసుకున్న పండితుడి పేరేమిటి అంటూ విష్ణుస్వామి, మాధవుడు ఒకేసారి ప్రశ్నించారు. అందుకు అవధాన్లు, ఆయన పేరు రామశర్మ. లక్ష్మిని దత్తత తీసుకున్నాక ఆయనకు రాజాదరణ లభించింది. దత్తత తీసుకునే సమయంలో ఆయన పిల్ల పేరును తన అభిరుచి ప్రకారం లక్ష్మీ శారదగా మార్చుకున్నాడు అని చెప్పాడు. తను మాట ముగించే లోపలే విష్ణుస్వామి, భార్య, కుమారుడు ఎందుకంతగా ఆనందపడిపోతున్నారో తెలియక మొదట ఆశ్చర్యపోయాడు అవధాన్లు. కానీ తర్వాత విష్ణుస్వామి ద్వారా సంగతి సందర్భాలన్నీ క్షుణ్ణంగా తెలుసుకుని ఒక్క అవధాన్లే కాక ఆయన కుటుంబం యావన్మంది చాలా సంతోషించారు. ఇది జరిగిన 2 నెలలకు నూతన దంపతులైన శారదను మాధవుణ్ణి ఆశీర్వదిస్తూ రామశర్మ విష్ణుస్వామితో, చూసారా బావగారు, మంచి మనసుతో మనిషి చేసే పనులకు ఎంతటి మహత్తున్నదో. ఆ రంగనాథుడే మీరు ఏనాడో వదిలిపోయిన రామాపురానికి మా చేత ప్రయాణం కట్టించి ఇటు మా చెల్లెలు అలమేలు కోరిక, అటు మాధవుడి జీవితాశయం అన్నీ చక్కగా నెరవేరేలా చేశాడు. మంచితనపు మహత్తు అంటే ఇదే అన్నాడు అమితానందంతో. ఇదండి మంచితనపు మహత్తు అనే chandamama కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి Eenati Kathalu.